గౌట్ కి రుమటాయిడ్ ఆర్థరైటిస్ కి డిఫరెన్సెస్ ఏంటి? గౌట్ అనేది సడన్ ఆన్సెట్, అంటే జీరో నుంచి హండ్రెడ్ కి పెయిన్ ఒకటే రోజులో ఎక్కువైతుంది. అయ్యో రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనేది గ్రాడ్యువల్ గా స్టార్ట్ కావచ్చు, లేకుంటే సడన్ గా కూడా స్టార్ట్ కావచ్చు, కానీ చేతుల్లో స్టార్ట్ అవుతుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఆ, ఇంకోటి ఏంటంటే గౌట్ లో మనకు డైట్ రెస్ట్రిక్షన్స్ అనేవి కొన్ని ఉంటాయి. నాన్ వెజిటేరియన్ డైట్ లో కూల్ డ్రింక్స్ వద్దంటారు, ఆల్కహాల్ వద్దంటారు. ఇంకోటి రుమటాయిడ్ ఆర్థరైటిస్ కి మీకు లాంగ్ టర్మ్ ట్రీట్మెంట్ అవసరం పడుతుంది. జనరలీ డిసీజ్ మోడిఫైయింగ్ డ్రగ్స్ అని, దాని తర్వాత స్టీరాయిడ్స్ అని, దాని తర్వాత పెయిన్ కిల్లర్స్, ఇవన్నీ కూడా అవసరం పడతాయి. ఇవన్నీ under rheumatologist you can get treated. Regular follow up ఉండాల్సిన అవసరం ఉంటుంది. గౌట్ లో మటుకు మీకు రెగ్యులర్ ఫాలో అప్ ఇంపార్టెంటే, కానీ కంటిన్యూస్ మెడికేషన్స్ అవసరం పడకపోవచ్చు. ఒక్క మెడిసిన్ అంటే మరీ యూరిక్ యాసిడ్ ఎక్కువ ఉంటే కొన్ని మెడిసిన్స్ లాంగ్ టర్మ్ అవసరం పడతాయి. సో రుమటాయిడ్ ఆర్థరైటిస్ కి వాడిన మెడిసిన్స్ గౌట్ లో వాడాల్సిన అవసరం ఉండదు. ఇంకోటి ఏంటంటే గౌట్ యంగ్ ఫీమేల్స్ లో రాదండి. అంటే మెన్సెస్ ఎవరికైతే కంటిన్యూస్ అవుతున్నాయో చాలా రేరు, అంటే మెన్సెస్ అయ్యే ఫీమేల్స్ లో రాదు. రుమటాయిడ్ ఆర్థరైటిస్ అయితే లేడీస్ లో చాలా మందికి కామన్ గా వస్తుంది. Thank you అండి.